ఆచంట నియోజకవర్గం మార్టేరులో ఎస్వీజీ హై స్కూల్ గ్రౌండ్ నందు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొని అలాగే ఎనిమిదవ తరగతి విద్యార్థులకు బైజూస్ ట్యాబ్లను పంపిణీ చేయడం జరిగింది.
అనంతరం ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల నిధులతో నిర్మించిన కాంపౌండ్ హాల్ ప్రారంభోత్సవం చేసిన మాజీ మంత్రి ఆచంట శాసనసభ్యులు శ్రీ చెరుకువాడ శ్రీ రంగనాథరాజు. ఈ సందర్భంగా రంగనాథరాజు మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లల్ని క్రీడల్లో ప్రాధాన్యత ఇవ్వాలని, అలా ప్రాధాన్యత ఇవ్వడం వల్ల పిల్లలు శారీరకంగా మానసికంగా అభివృద్ధిలోకి వస్తారని, ఈ క్రీడల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉండేలాగా ఏర్పాట్లు చేస్తారని, ప్రోత్సాహం ఇస్తారని చెప్పారు.
ఎయిత్ క్లాస్ చదివే పిల్లలందరికీ కూడా ఈ ట్యాబ్లు ఇవ్వడం జరుగుతుంది. సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఎంత ఖర్చు అవుతుంది దీనికి. దీంట్లో బై ఈ కంటెంట్ పెట్టి దీనికి కావాల్సిన ఎయిత్ క్లాస్ కానీ టెన్త్ క్లాస్ దాకా కావాల్సిన సబ్జెక్ట్ దాన్ని దీంట్లో కూడా ఫీడ్ చేయడం జరుగుతుంది. సుమారు నలభై వేల రూపాయల ఈ ట్యాబ్ కాస్ట్ అయితే దాంట్లో ఉన్న కంటెంట్ అయితే సుమారు నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది మనం కొనుక్కోవాలంటే బయట. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కార్పొరేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళకి కూడా ఈ ట్యాబ్లు ఉండవు. మీరు చాలా మంది పిల్లలు కార్పొరేట్ స్కూల్కి వెళ్తారు, ఒక కంప్యూటర్ ల్యాబ్ అని ఉంటుంది, పది కంప్యూటర్లు పెడతారు, ముగ్గురు పది కంప్యూటర్ల దగ్గర నలభై మంది పిల్లలు కూర్చోబెడతారు. ఈ ట్యాబ్లు ఎందుకు వేస్ట్ అని చెప్పి రకరకాలుగా దీన్ని ప్రతిపక్షాలు తీసుకొస్తున్నారు. ఇందులో ఎందుకు పనికిరాదని, ఎవరైతే సప్లై చేస్తున్నారో ఆ సాఫ్ట్వేర్ సరైంది కాదని రకరకాలుగా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. కాబట్టి దయచేసి అమ్మాయిలు అందరూ చెప్తాం, మీరందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటున్నారు కదా, ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివాం, అందరూ మన స్కూల్లోనే ఉంటారు. ఈరోజు ప్లే గ్రౌండ్ నాకు తెలిసి ఉండి చాలా స్కూల్లో ప్లే గ్రౌండ్ గత మన ప్రభుత్వం రాక్యతం అవన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్, మందు తాగటానికో పేకాడుకుంటానికో అక్కడ సంఘ వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా అలాంటిది ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే పేరుతోటి మీకు అందరికీ కూడా ఈ కిట్లు ఇచ్చి ఆడుకుంటానికి దానికి కావాలి వాలీబాల్ కానీ, బాస్కెట్ బాల్ కానీ, లేకపోతే వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, లేకపోతే రింగు పిల్లలు ఆడపిల్లలు ఆడుకుంటానికి కానీ, టేబుల్ షటిల్ కాక్ కానీ, రకరకాల ప్లే ప్లే ఎక్విప్మెంట్ కూడా ఇచ్చి.